Medchal జిల్లా కండ్లకోయ C M R college girls hostel ఘటనలో ఇద్దరిని అరెస్ట్ చేశారు పోలీసులు. బీహార్కు చెందిన నందకిషోర్, గోవింద్ కుమార్లను అదుపులోకి తీసుకున్నారు. వారిపై ఫోక్సో సహా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అలాగే ఈ ఘటనలో సీఎంఆర్ కాలేజీ చైర్మన్ చామకూర గోపాల్ రెడ్డిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈయనతో పాటు అనుమానితులుగా college director Maddireddy Jagan Reddy, principal Anitha Narayana, hostel వార్డెన్లు అల్లం ప్రీతిరెడ్డి, ధనలక్ష్మిలను చేర్చారు పోలీసులు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
సిఎంఆర్ కాలేజీలో గర్ల్స్ హాస్టల్లో కొద్ది క్రితం చోటు చేసుకున్న ఘటనకు సంబంధించి కూడా పోలీసులు ముమ్మర దర్యాప్తు కొనసాగిస్తారు. ఈ కేసులో సంబంధించి బీహారీలను అటు పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఈ కేసుకు సంబంధించి చామకూర సుబ్బారెడ్డి సహా మరొక ఏడుగురి మీద కూడా కేసు నమోదు చేశారు. అందరి మీద పోక్సో కింద కూడా కేసు కేసు కట్టినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ప్రస్తుతానికి అయితే ఇద్దరు బీహారీలే ఈ ఘటనకు పాల్పడినట్టుగా తెలిసింది. పలుమార్లు బీహార్లకు సంబంధించి కూడా విద్యార్థినుల వసతి గృహాలకు సంబంధించిన బాత్రూంలో అక్కడ కూడా కూడా వాటి కూడా నిర్లక్ష్యంగా ఫిర్యాదు కూడా అందరితో పాటు ఏడుగురు మీద కూడా కేసు నమోదు.
అలాగే కిరణ్, అటు అదుపులోకి తీసుకున్న వారిపై చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
ప్రస్తుతానికి ఇద్దరు బీహార్కి సంబంధించి కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వారి మీద పోక్సో కింద కూడా కేసు నమోదు చేశారు. కాబట్టి ఇప్పటికే ఈ ఘటనకు సంబంధించి కూడా కొంత విద్యార్థులు ఆందోళన చెందిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా వీరి ప్రమేయం ఎట్లా ఉంది ఏంటి అని కూడా సేకరించారు. వీరిద్దరితో పాటు మిగతా ఏడుగురి మీద కూడా పోక్సో కేసు నమోదు చేశారు. కాబట్టి దీనికి సంబంధించి కూడా మరింత దర్యాప్తు చేయబోతున్నారు పోలీసులు.
Right, thank you Kiran.